సిటీ న్యూస్కి స్వాగతం.
మాది ఇక్కడ ఎన్డీఆర్ గోడౌన్స్ అని గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ సంస్థ నిర్వహిస్తుంది. ఈ సంస్థలో నేను దగ్గర దగ్గర 10-11 సంవత్సరాల నుంచి ఇక్కడ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈ 10 సంవత్సరాల నుంచి నాకు ఇంతవరకు ఇలాంటి సమస్య ఎప్పుడూ రాలేదు లారీలో. నేను ప్రతి ఒక్కరితో మంచిగా, ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా, ప్రతి ఒక్కరిని నేను ఇబ్బంది పడకుండా జరుపుకుంటూ వెళ్తూ వచ్చాను. కానీ ఈ 10 రోజుల నుంచి నా మీద కొంచెం అపనిందలు వేసుకుంటూ మేనేజర్ కొంచెం అరాచకం చేస్తున్నాడని చెప్పి, మా కంపెనీ లారీలు ఒక 7 లారీలు ఉంటే ఆ లారీలు 12 లారీలు ఉన్నాయి, 20 లారీలు ఉన్నాయి, 50 లారీలు ఉన్నాయని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటూ నన్ను ఇబ్బంది పెట్టుకుంటూ నాకు వచ్చిన వ్యాగన్ సరుకులను తెగులను ఆపుకుంటూ వీళ్ళు అరాచకం చేసుకుంటూ ఉన్నారు. ఓరుగల్లు లారీ అసోసియేషన్ నన్ను కొన్ని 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 కారణాలకు కొన్ని అమౌంట్ అడిగారు. ఆ అమౌంట్ నేను సరే సంఘానికి అని చెప్తే ఇచ్చాను. అది కాదు ఇంకా కావాలన్నారు. నా దగ్గర లేదని చెప్పాను. అందువలన వాళ్ళు ఇంకా నన్ను ఇబ్బంది పెట్టాలని చూసుకుంటూ నన్ను ఆ లారీ వాళ్ళందరినీ ఏదో ఒక సమిష్టిగా తయారు చేసి నాకు ఆ సంస్థ మీద బాగా ఇబ్బంది పెట్టుకుంటూ వస్తున్నారు.
కూడా 7 లారీలు తిరుగుతాయి. ఎన్డీఆర్ రేకు వచ్చినప్పుడు వాళ్ళ మిగతా లారీలు వాళ్ళవి. మల్లికార్జున కాంట్రాక్టర్ రేకు వస్తే ఆయన 4 లారీలు తిరుగుతాయి, మిగతా మొత్తం వాళ్ళు చెప్తాం. బషీరుద్దీన్ కాంట్రాక్టర్ వ్యాగన్ వచ్చినప్పుడు ఆయన 2 లారీలు తిరుగుతాయి, మిగతా మొత్తం వాళ్ళకే చెప్తాం. కానీ ఒకరు వ్యాగన్ వచ్చినప్పుడు అందరు కలిపి కూడా మేము కొడతలేము. అట్లా కూడా మేము ఫర్టిలైజర్ కాంట్రాక్ట్లో ఒక వ్యాగన్ వచ్చినప్పుడు ఒకరొకరు సహకరించుకునేది కూడా వెసులుబాటు ఉంది. కానీ అట్లా కూడా లేదు. ఎవరు వ్యాగన్ అయినప్పుడు వాళ్ళ లారీలు కొట్టి మిగతా వాళ్ళకే చెప్తున్నాం ఈ ఓరుగల్ యూనియన్కి వాళ్ళ ఉపాధికి గన్ని కొట్టకూడదని. కానీ వాళ్ళు మా మీద ఇట్లా దుష్ప్రచారం చేసి మమ్మల్ని బదనాం చేస్తారు. మా దగ్గర ఇంత ఉపాధి పొంది కూడా వేరే వాళ్ళు కూడా ఇవ్వచ్చు. కానీ వాళ్ళు మాతో గత 30 సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది కాబట్టి రెగ్యులర్ గా వాళ్ళకే ఇస్తున్నాం.
అనుబంధంతో ఉన్నారు కాబట్టి
వీళ్ళు కూడా చర్యలు పాల్పడితే తర్వాత తీసుకున్న చర్యలు వేరే వాళ్ళ యూనియన్ కూడా సంప్రదించడం జరుగుతుంది.
జిల్లాలో మూడు అసోసియేషన్లు ఉన్నాయి కదా లారీ.
గత 30 సంవత్సరాల నుంచి వాళ్ళకి మాకు వాళ్ళు ఫర్టిలైజర్ని కనిపెట్టుకుని గూడ్షెడ్లో ఉంటున్నారు.
30 సంవత్సరాల నుంచి అక్కడే ఉండేదాన్ని.